హాయ్ హలో నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So Congress ప్రభుత్వం వచ్చి ఇవాళ ఇవాళకి ట్వంటీ నైన్ డేస్ అవుతుంది. ఇప్పటి వరకు ఏ రైతుకు కూడా raitu bandu అనేది రాలేదు. కొందరు రైతులు ఏమంటున్నారంటే అదే కాంగ్రెస్ కాకుండా టిఆర్ఎస్ గెలిచుంటే మాకు కంటిన్యూగా raitu bandu పడేది పడుతుండే. సో కాంగ్రెస్ వచ్చి పెద్ద పెద్ద హెడ్ఏకే తీసుకొని వచ్చింది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ఆవేదన బయటకు చెప్తున్నారు అనమాట. సో ఇప్పుడు నాతో పాటు ఒక రైతు ఉండు, ఆ రైతు పేరు వచ్చేసి మల్లారెడ్డి అనమాట. ఒకసారి ఎల్లారెడ్డి సారీ. సో అంకుల్తో మాట్లాడి అసలు రైతుల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి అంకుల్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అంకుల్, ఎట్లా ఉన్నారు? సో ఏంటి అంకుల్, చాలా మంది రైతులు ఎరువుల కోసం అప్పులు మళ్ళీ అప్పులు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఓకే, వెనకటి రోజులు మళ్ళీ వచ్చేటట్లున్నాయని అనిపిస్తుంది.
అనిపిస్తున్నాయా? ఆల్రెడీ వచ్చేసినాయి.
అంటే ఇక స్టార్ట్ అయినాయి అనిపిస్తున్నది. ఇంకా రాలేదు raitu bandu. రైతులు ఇప్పటికీ నాటు వేసే వాళ్ళు వేస్తున్నారు, విత్తనాలు పెట్టే రబీ సీజన్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి నెల గడుస్తుంది, ఇంతవరకు రాకపోలేదు. రైతులు ఆల్మోస్ట్ వ్యతిరేకంగా చేస్తారు.
వ్యతిరేకంగా ఉన్నారు. కానీ మార్పు రావాలనే చెప్పేసి కాంగ్రెస్ ఓటు వేసినారు.
ఇదే మార్పేమో,
ఇదే మార్పు అంటారు.
మంచిగా వచ్చేది ఖరాబ్ చేసి కూడా మార్పేమో అని అనిపిస్తుంది.
సో మార్పు నచ్చిందా మళ్ళా?
ఇంకా నచ్చినా నచ్చకపోయినా భరించాలని ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే తప్పదు,
భరించాలి తప్పదు. సో అంకుల్, చాలా మంది రైతులు ఒక ఆవేదన కూడా చేస్తున్నారు. ఒకప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చింది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇరవై నాలుగు గంటలు నీరు మంచిగా ఉంటుండే. ఇప్పుడు అప్పుడప్పుడు కరెంటు పోతుంది, raitu bandu అనేది పడతలేదు, ఆల్రెడీ అప్పులు చేస్తున్నాము చేస్తున్నాము, మళ్ళీ వెనకటి రోజులు మళ్ళీ వచ్చినాయి అని చెప్పేసి కొందరు ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అన్నమాట.
వ్యక్తం చేస్తుంది.
సో అంటే కొందరు టీఆర్ఎస్కి ఓటేసిన వాళ్ళు ఉంటారు, కొందరు కాంగ్రెస్కి వేసిన వాళ్ళు ఉంటారు. సో చాలా మంది ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏమనుకున్నారంటే రైతులకే చాలా వరకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి వాళ్ళకే మేలు జరిగింది కాబట్టి ఓడిపోము అనే దానిపైన కాన్ఫిడెన్స్ లోనే ఉంది.
కాన్ఫిడెంట్
సో సిటీలలో ప్రతి దగ్గర టిఆర్ఎస్ వచ్చింది, విలేజ్లలో ఎందుకు అపో అపోజిషన్ ఉంటుంది?
విలేజ్
కానీ కంపారిజన్ అంకుల్ కంపారిజన్ చేస్తే విలేజ్ లో కూడా డెవలప్మెంట్ రోడ్లు వచ్చినాయి.
పబ్లిక్ అయింది. అయితే ఇంకొకటి ఏంటంటే విలేజ్కి వచ్చి సిటీకి వచ్చేసి తేడా ఏంటంటే సిటీలో ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎక్కువ ఉంటారు, ఒకళ్ళు చెప్పిన మాటలు ఎవరు వినరు. విలేజ్లలో ఏముందంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇదే అని చూపెడితే చాలామంది నమ్మే వాళ్ళు ఎక్కువ శాతం.
ఓహో, ఇదేనా అని చెప్పేసి నమ్ముతాం.
నమ్ముతాం.
ఉమ్,
మంచిని చెడును ప్రత్యక్షంగా కనిపిస్తుంది కాబట్టి, మంచి నిజ నిజం నిలకడ కనిపిస్తుంది కాబట్టి ఆ నిలకడ ముందరికి రాదు.
ఉమ్, ఉమ్,
ఏదైతే జల్ది నమ్మేది ఏముంటుందంటే అబద్ధాన్ని జల్ది నమ్ముతారు.
ఉమ్,
చెప్పుడు మాటలు కావచ్చు, ఎన్నో కావచ్చు, అవి జరిగినాయి చాలా.
ఉమ్, ఉమ్.
కొన్ని మీడియాలు పని కట్టుకొని పోయి రైతుల దగ్గరికి చేనుల కాడికి పోయి కాళ్ళు మొక్కి మరీ చెప్పి
కాలు మొక్కుకొని మరి ఇట్లా చెప్పండి అని చెప్పించుకున్నాను.
చెప్పండి కాదు, మీరు ఎవరికైనా ఓటేయండి కానీ కేసీఆర్ ఓటేయకుండా అని చెప్పిన మీడియాలు.
ఆ, ఉమ్.
అలాంటి స్థితిలో అలాంటి పరిస్థితిలో నమ్మేవాళ్ళు నమ్మారు.
దుష్ప్రచారం ఎక్కువ జరిగింది. ఉమ్,
ఎందుకంటే అమ్మమ్మ నీ కొడుకున్నాడు, నీ కొడుకు ఏం చేస్తున్నామ్మా, చదువుకున్నాడు, నాకు ఉద్యోగం వచ్చిందంటే రాలేదు, ఈ ప్రభుత్వం ఉంటే నీకు ఉద్యోగం రాదు అనేది ఇట్లా చెప్పి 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 ఏం చేసారంటే పబ్లిక్ బాగా అది చేసారు.
ఉమ్, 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 ఉమ్,
నమ్మినారు అనమాట. నమ్మి చేసారు. కానీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఎవరు వేయలేరు. కాకపోతే యాక్చువల్లీ గెలిచి వాళ్ళని మంచిగా చేస్తారేమో ఆశిస్తున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
నెల రోజులు అవుతుంది, తొమ్మిది తారీఖు చేస్తాము అని అన్నారు. ఇప్పటి వరకు రాలేదు.
ఎందుకంటే అంకుల్ revanth reddy గారు ఒక ఇంటర్వ్యూలో వెంటనే లక్ష రూపాయలు ఉన్నోళ్ళు పోయి వెంటనే రెండు లక్షలు తీసుకోండి, తొమ్మిదో తారీఖు వచ్చి నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అన్నారు.
చేస్తాను ఆ మాట అన్నాడు. గెలిచినాక ఇంకో మాట ఇటు అన్నాడు అమ్మ, లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ ఖాళీ బిందెలు ఉన్నాయంటే ఇటు అన్నాడు.
ఉమ్,
మరి ఖాళీ బిందెలు ఉన్నాయా, లంకె బిందెలు ఉన్నాయా, మళ్ళీ ముందు తెలుసా తెలియదా తెలియదు మనకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమో లంకె బిందెలు ఉన్నాయని ఇచ్చింది అన్నాడు. మరి ఇప్పుడు ఖాళీ బిందెలు ఉన్నాయని అంటున్నాడు.
ఉమ్,
మరి ఖాళీ బిందెలు ఉన్నాయని ముందు తెలుసా తెలియదా మాకు తెలియదు.
ఉమ్,
మరి ఆడేమున్నాయనేది ఆయనకే తెలియాలి.
ఉమ్. సో అంకుల్ యాజ్ ఎ రైతుగా ఆ, అంతకుముందు కూడా అన్నారు మూడు గంటలు అయితే కరెంటు సరిపోతుంది, ఇరవై నాలుగు గంటలు ఎందుకు అని చెప్పేసి.
ఆయనకు అవే
నిజంగా అంకుల్ రైతుకి ఎన్ని గంటలు అయితే కరెంటు సరిపోతుంది?
రైతుకు ఇరవై నాలుగు గంటలు అయితేనే కరెంట్ సరిపోతుంది. మూడు గంటలు అయితే కరెంట్ ఏడ పారది, ఎంత పారుతుంది తల్లి.
ఉమ్,
ఒక బోరు ఒక ఇంచు పోసే బోరు ఉంటుంది, అది ఒక ఇంచు పోసే బోరు తోటి పారబెడితే కాలువ గిట్ట తడవదు.
ఉమ్, ఉమ్,
అది ఒక దానితోటి ఒక బాయిలను గుంత లెక్క కట్టుకొని అందులో పేపర్ వేసుకొని అందులో నీళ్ళు పట్టుకొని మళ్ళీ ఇంకో మోటార్ తోటి పోసుకుంటేనే అవుతుంది.
ఉమ్,
అందరి మోటార్లు మూడు ఇంచులు నాలుగు ఇంచులు పోయేవి, ఒక ఇంచు పోసేటి ఉన్నాయి, దేడు ఇంచు పోసేటి ఉన్నాయి, రెండు ఇంచులు పోసేటి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రెండు ఇంచుల వరకు అయితే కాలువనే తడుస్తాయి.
ఉమ్,
తెలిసిన వాళ్ళకి ఎవరినైనా కాలువనే తడుస్తాయి.
ఉమ్,
అదంతా ట్రాష్, అది మాట చెప్పడం వరకే పనిచేస్తుంది కానీ ప్రజెంట్గా చేయలేకపోతే అది ఏడ పని చేయదు.
ఉమ్. ఏం పని లేదు. సో అంకుల్ చాలా మంది రైతులు కూడా ఇప్పుడు బాధపడుతున్నారు, అరే తప్పు చేసినాం మేము కాంగ్రెస్ కు ఓటేసి, ఒకవేళ టిఆర్ఎస్ కు ఓటేసి ఉంటే మాకు raitu bandu వస్తుండే, పింఛన్లు వస్తుండే మాకు అని చెప్పేసి. సో మీ పరిస్థితి ఎట్లుంది?
ఇక రష్ పెన్షన్లు అయితే మొన్న ఇచ్చారు, పాత ఇచ్చారు, కొత్త ఇవ్వలేరు.
పాతవే ఇచ్చిండ్రు, పెంచుతామన్నారు కదా.
పెంచుతామన్నారు, పెంచలేరు.
ఉమ్,
దాని ప్రాసెస్ ఏం చేస్తారో మళ్ళీ దాని ప్రాసెస్ ప్రకారం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
raitu bandu అయితే ఇవ్వలేదు ఇంకా. ధరని తీసేస్తా అన్నాడు. ఆ ధరని తీసేస్తే మళ్ళా ఈ పట్వారీ పాలన వస్తే మళ్ళీ ఇంకా లెక్కన అవుతుంది. నీ భూమి నాకు రాసా, ఏడో తరగతి చదివిన పట్వారీలు ఉన్నారు వాళ్ళు మొత్తం చదువు లేని పట్వారీలు. వాళ్ళు నీకు నాది రాస్తారు, నాది నీది రాస్తారు. ఇట్లా జరిగినవి మస్తు ఉన్నాయి. రైతు పేరు కరెక్ట్ రాయక తన పేరు తప్పు రాసి వీళ్ళ భూమి వాళ్ళకు పోయింది, వాళ్ళ భూమి వీళ్ళకు వచ్చింది.
చిన్న చిన్న మిస్టేక్స్.
చిన్న చిన్న మిస్టేక్స్, ఇలాంటి అవగాహన రాహిత్యం వల్ల జరిగినవి చాలా ఉన్నాయి. ఇది మళ్ళీ ఆయన రైతు ధరని తీసేస్తే మొదటికే వస్తుంది.
సో మళ్ళీ కాంగ్రెస్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న రోజులు మళ్ళీ వస్తాయి అనుకుంటున్నారా మనకి?
ఇది చేస్తే కంపల్సరీ వస్తుంది,
మళ్ళీ వస్తాయి.
ఇది చేస్తే కంపల్సరీ వస్తుంది.
సో అంకుల్ ఇంకొకటి ఏదైతే బస్సు ఫ్రీ అని కూడా పెట్టింది,
అది పెద్ద తప్పు మేడం, చాలా పెద్ద తప్పు. ఆ తప్పు తీర్చలేము. ఇప్పుడు మహిళలే అంటున్నారు మాకు ఇది వద్దు బాబు, ఇంకేదన్నా చేయండి. చాలా పెద్ద తప్పు.
ఎందుకంటే revanth reddy కూడా అన్నారా, ఒక మహిళ ఏడ చేయబెడితే ఆడ బస్సు ఆపాలి అని.
ఆపు, నువ్వు డబ్బులు ఇచ్చి తీసుకున్నా కానీ ఆపు, ఆప ఆపుతలేరు ఇప్పుడు. ఎందుకంటే ఆపడం లోపల తప్పు వాళ్ళది కాదు, డ్రైవర్ల తప్పు కాదు, వాళ్ళ మీద కూర్చుంటున్నారు. డ్రైవర్ సీటు గిట్ట కూర్చుంటున్నారు, అందుకే తప్పు కాదు. ఈ మధ్యన ట్రోలింగ్ గిట్ వచ్చింది, భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ఉల్లిగడ్డ నిజామాబాద్లో తక్కువ ఉంది ఆడికి పోయి తెస్తా అంట అని భార్య ఇది గిట్ట ట్రోలింగ్ చేస్తుంది. అంటే అంటే అట్లా జరుగుతున్నాయి కొన్ని. ఇంట్లో పని లేకుండా నేను ఖాళీ ఎందుకు కూర్చున్నాను, అట్లా అట్లా తిరిగి వస్తా అంటే గిట్ట తిరిగేటోళ్ళు గిట్ట అట్లా అవుతున్నారు. ఇప్పుడు సిటీలో ఏమైతే ఇంట్లో ఉంటారు, నాలుగు గోడల మధ్య నువ్వు ఎందుకు అట్లా అట్లా తిరిగి వస్తాను. తప్పు, చాలా తప్పు, పెద్ద తప్పు. నేను ఈ తప్పు చేసిన వాళ్ళకు వాళ్ళకి మేలు జరుగుతున్నదో జరుగుతలేదో దేవుడికి ఎరక, కానీ కొందరికి అన్యాయం జరుగుతున్నదని జరగమెరిగిన సత్యం. ఒక ఆటో డ్రైవర్ అను, ఒక క్యాబ్ డ్రైవర్ అను
ఒక ఆటో డ్రైవర్ కూడా సూసైడ్ చేసుకొని
సూసైడ్ తీసుకొని చనిపోవడం జరిగింది నిన్న. కానీ చాలా పెద్ద తప్పు. ఒకరికి పెట్టి ఇంకో పది మంది పొట్టలు కొట్టుడు కాదు. ఒకరికి అన్యాయం జరిగిందంటే పది మందికి మేలు జరుగుతుందంటే ఆ పని చెయ్యి, కానీ ఒకరికి మేలు చేసి నువ్వు పది మంది పొట్ట కొట్టమంటే అది పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు. అది చేయొద్దు. వెంటనే అది పోతే మన నీ వాగ్దానం పోతే మన ఉపసంహరణ చేసుకొని ఇంకేమన్నా ఉపాధి హామీ చేస్తే.
సో అంకుల్, మీకు కేసీఆర్ ప్రభుత్వం నచ్చిందా, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇంకా కొన్ని రోజులు అయినాక చెప్తాను.
ఇంకా కొన్ని రోజులు ఇంకా కొన్ని రోజులు చూస్తే తెలుస్తుంది.
చూస్తే తెలుస్తుంది.
అంటే ఇప్పుడు అంకుల్, ఎందుకంటే అంకుల్ పది సంవత్సరాల క్రితం కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నాం.
ఇప్పటిదాకా అయితే మాకు మంచి ఉన్నాం.
అప్పుడు పాలన ఎట్లుండే?
అప్పటికన్నా అప్పటికన్నా ఇప్పుడు ninety percent
ninety percent మే ఏ విధంగా?
ఏ విధంగా అయినా సరే, కరెంటు విధంగా కానీ.
సరే అంకుల్, యాజ్ ఎ రైతుగానే మిమ్మల్ని అడుగుతున్నా, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏం మేలు జరిగింది?
రైతులకు మేము నేను కంపారిజన్.
అంటే కంపారిజన్ కాంగ్రెస్ లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే టెన్ ఇయర్స్ బ్యాక్, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుంది?
నేను నేను ఒకటి వే వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళ గురించి చెప్పాలన్నా నా గురించి నేను చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము వడ్డీలకు పైసలు తెస్తున్నాము.
ఉమ్,
మా ఊర్లలో ఒకరు పైసలు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర మేము కూలికి వస్తామంటే పైసలు ఇచ్చేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ తాన కూలికి వస్తామని పైసలు తెచ్చుకొని మా చేనులో పంటలు పెట్టుకొని మా చేనులో పని లేని రోజు వాళ్ళ ఇంటికి కూలి పోతాం.
ఉమ్, ఉమ్.
అట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో మాకు raitu bandu వేసి ఆ పంట పెట్టుకున్నాకే మాకు టైంకు పైసలు ఇస్తే మా చేనులో మేము పంట పెట్టుకుని మంచిగా పండించుకొని మంచిగా బతికినాం.
అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఉమ్, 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 ఉమ్.
అది మర్చిపోలేము. కేసీఆర్ని ఎప్పుడు మరవము
కేసీఆర్ని మరవరు.
మరవ
ఎందుకంటే అంకుల్ ఇంకొకటి కూడా మనం మాట్లాడుకోవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ భూములు అక్కడ ఎండిపోయి కనిపిస్తుంది.
అవును.
అసలు రైతు ఇప్పుడు ఒక దగ్గర మోటార్ వేసేసి ఇంటి దగ్గర పోయి ప్రశాంతంగా వండుకొని మళ్ళీ వస్తుంది. కానీ అప్పుడు అట్లా లేకుండా అంటారు కదా. అంటే మా తాతలు కూడా మాతో డిస్కషన్ చేస్తారు.
ఇంకోటి నేను కళ్ళతో చూసిందమ్మా, మా ఊర్లో మేము అప్పుడు పగలు మూడు గంటలు రాత్రి మూడు గంటలు కరెంట్ ఇచ్చేది.
ఉమ్, ఉమ్,
మూడు గంటలు నాలుగు గంటలు ఇచ్చేది.
ఉమ్,
అయితే రాత్రి తొమ్మిది గంటల కరెంట్ వస్తే మేము అందరం పోయినాం, బావుల కాడికి పోయినాం.
ఉమ్,
బావుల కాడికి పోయి నీళ్ళు పెడుతుంటే అప్పుడు అందరం మోటార్లు అన్నీ చార్జ్ చేసేటకల్లా ట్రాన్స్ఫార్మర్ జంపర్ పడిపోతుండే, పీసులు స్టార్ట్ చేయడం లోడ్ ఎక్కువయ్యి ఆ పీసులు పడిపోతుంది.
ఉమ్. ఆ, అందరూ ఒకేసారి మోటార్ ఆన్ చేయడం వల్ల. ఉమ్, ఉమ్,
పడిపోతుంటే మా ఊర్లో ఉడ్ల జనార్దన్ చారి అని ఉండే, ఆయన బావి ఆ పక్కనే ట్రాన్స్ఫార్మర్ పక్కనే, మేము మా బావి దగ్గర దూరం, మేము వచ్చేటాక లేట్ అవుతుందని ఆయన్నే వచ్చి టైం లిమిట్ టైం ఆ టైంలో జంపర్ ఎక్కిస్తే మళ్ళీ అందరం కరెంట్ మోటార్ చార్జ్ చేసుకుంటామని ఆయన పోయి ట్రాన్స్ఫార్మర్ మెకానిక్ పోయాడు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్,
అయితే ఆ జంపర్ కిందికి వేస్తే ఒక పీసు అట్లే పట్టుకుని ఉన్నాడు.
ఉమ్,
రాత్రి చీకటి పది గంటల రాత్రి ఎక్కిన మీదకి ఎక్కిండు, అది షార్ట్ కొట్టి కింద పడి ఒక రెండు నెలలు ఆయన మనిషి కాలేదు. ఉన్నాడు ఇప్పటికీ, చేతనైతలేదు ఇప్పటికీ.
ఓకే. ఉమ్, ఉమ్.
అంత కష్టాలు ఉండే. ఆ కష్టాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు కనపడలేదు, కళ్ళకి గిట్ట కనపడలేదు ఈడ.
కనిపించలేదు. ఉమ్,
అట్లాంటి కరెంటు ఇవాళ కరెంటు పోయింది, నేను కరెంటు వల్ల నాకు ఇట్లా అయింది అన్నట్టు లేదు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడన్నా ఊరికి పోతే మా తాన ఏమవుతుందంటే ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్న వాళ్ళు వంతులు పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్,
రెండు రోజులు నీకు, రెండు రోజులు నాకు నువ్వు.
ఉమ్,
ఆ రెండు రోజుల్లో వీళ్ళ అత్తగారింటికన్నా వీళ్ళ చుట్టాల దగ్గర ఏదో పండగలు ఉంటే పోతే మళ్ళీ వచ్చే వరకల్లా వీళ్ళు వంతు పోయేది, వీళ్ళు చేయనండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లానే ఇప్పుడు ఏం లేదు, అట్లాంటిది లేకుండే ఇప్పటి వరకు అయితే లేకుండే, మంచిగా ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఏం చేస్తారనేది తెలియదు, ఇప్పటి వరకు అయితే కాలేదు, అట్లాంటి పరిస్థితి రాలేదు.
ఉమ్, ఉమ్.
ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంకొకటి అంకుల్, మనము రైతులు అప్పట్లో ఊరికే సూసైడ్ ఊరేసుకొని మందు తాగి చచ్చిపోతుండే ఏదో ఒక కారణం వల్ల, అంటే పంట సరిగ్గా పండకపోవడం, గిట్టుబాటు ధర రాకపోవడం, ఇవన్నీ. సో కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల నుంచి వచ్చిన మాటనే ఇది. సో నేను ఎందుకంటే గ్రౌండ్ రిపోర్టింగ్ చేసినప్పుడు నేను కూడా పల్లెటూళ్ళలో తిరిగినాను. సో అప్పుడు అక్కడ చెప్పిన మాటలు అనమాట, గతంలో చాలా మంది చచ్చిపోతుండే గిట్టుబాటు ధర లేక, పంట చేతికి రాక, నీళ్లు సరిగ్గా లేక.
అంటే ఇప్పుడు
సో సో
ధర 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 మాత్రం దైవత్వం అన్నట్లున్నది.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వాలు ఏ దానికి ఇప్పుడు ఒక ఈ టమాటాకి రేటు ఉండాలనేది లేకుండా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఏ ప్రభుత్వం నిర్ణయించలేదు ఇప్పటి వరకు. అరవై ఏళ్ళ పాలనలో అయితే ఏ ప్రభుత్వం నిర్ణయించలేదు. అయితే పంటలు పండుడు మాత్రం కేసీఆర్ వచ్చి నుంచి వర్షాకాలం మంచిగా అయింది.
ఉమ్,
ఒకరు కాలుమూర్తం ఉంటుందంట,
ఆ,
మా పెద్దలు అంటారు, ఎద్దు వచ్చిన వేళ ఇంట్లో ఆడబిడ్డ వచ్చిన వేళ అంట అని అంటారు.
ఉమ్, ఉమ్,
కానీ రాజ్యానికి రాజు వచ్చిన వేళ గిట అని కేసీఆర్ వచ్చిన నుంచి వర్షాలు మంచిగా పడ్డాయి, పంటలు బాగా పండినాయి, రైతులు గిట ఖుషిగా ఉన్నారు.
ఉమ్, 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 ఖుషిగా ఉంది. సో ఉమ్,
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది ఇప్పుడు ఈయన వచ్చి నెల అయింది కాబట్టి నేనేం చెప్పలేము.
ఉమ్, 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 మంచి అనిపిస్తుంది అంకుల్ మళ్ళా నమ్మకం అని ఉందా పోనీ?
ఇంకా ఇంకా చేస్తారని ఇప్పటిదాకా చేయలేరు కాబట్టి నమ్మకం లేదు.
ఎందుకంటే అంకుల్ ఉమ్,
వీళ్ళు చేస్తే చేసిరని ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేసుకోవాలి
నమ్మకం అనేది లేదు.
నమ్మకం లేదు.
కాంగ్రెస్ వాళ్ళు చేస్తారనే నమ్మకం లేదు.
ఉమ్.
కాంగ్రెస్
ఎందుకంటే అంకుల్ గతంలో మనం చూసుంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా సర్వే కావాలంటే వార్డ్ మెంబర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాలంటీర్ వాళ్ళని ఇంటింటికి పంపించేవారు. వాళ్ళ ప్రజలు ఎవరు బయటకు రావద్దు, ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉండండి, మేము ఇంటింటికి వచ్చి సర్వే చేసుకుంటామని చెప్పేసి ఇంటింటికి వచ్చి సర్వే చేసుకుంటారు. సో ఏవైతే ఆరు గ్యారంటీలు మొన్న పెట్టినారో ఇరవై తొమ్మిది తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అయింది కదా. సో ప్రతి ఒక్కరు పనులు మానుకోవడం, లైన్ల కోసం కొట్టుకోవడం చూస్తూనే ఉన్నాం. ఒకప్పట్లో ఎరువుల కోసం చెప్పులు పెట్టుకునే వాళ్ళు అంటారు కదా. సో సేమ్ అదే పరిస్థితి మళ్ళీ ఇప్పుడు.
ఆరు గ్యారెంటీలు
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పులు ఏవైతే పెట్టుకున్నారో లైన్ లో పెట్టుకొని ఉన్న, ఉమ్.
లైన్లో పెట్టినారు, ఎరువులకు పెట్టినారు.
సో ఇప్పుడు ఆరు గ్యారెంటీల కోసం చెప్పులు పెట్టుకున్నారు.
అది వాళ్ళు నిర్ణయం ఏమో కుక్కతోక వంకర అన్నట్లు
ఉమ్. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది కదా.
పెరిగింది. కానీ వాళ్ళు వాళ్ళు మైండ్ సెట్ పెరగాలి.
ఉమ్.
టెక్నాలజీని ఉపయోగించుకునే ఇప్పుడు ఇది ఫోన్ ఉంది, ఈ ఫోన్ మనం ఉపయోగిస్తేనే ఉపయోగపడుతుంది, లేకపోతే ఆడ వాడేస్తే ఇది ఒక వస్తువు లెక్క.
అవును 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 వస్తుంది.
అదే టెక్నాలజీ ఉపయోగించుకుంటే వాళ్ళు కూడా చేస్తారు.
ఉమ్. సో అంకుల్ చాలా మంది కేసీఆర్ ఎంత మిస్ అయినారో కేటీఆర్ ని కూడా అంతే మిస్ అయినారు డెవలప్మెంట్ విషయంలో.
తప్పదు కదా.
సో revanth reddy గెలిచిన సంతోషం కంటే చాలా వరకు కేటీఆర్ ని మిస్ అయిన బాధనే చాలా మంది యూత్ లో కనిపించింది. ఎందుకని?
చేసిన పనులు నేను చేసిన పనులు నేను ఎందుకంటే ఒక వ్యక్తికి అన్నం లేకుండా నీళ్ళు లేకుండా కొన్ని ఏళ్ళ తరబడి ఉన్నాక ఆయనకి మంచిగా అన్ని పుష్టికరంగా పెడితే వాడు పెట్టిన మరవడు, ఆ వ్యక్తి మరవడు.
ఉమ్, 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 ఉమ్,
ఇది అంతే, వాళ్ళు చేసారు కాబట్టి పరికాలాల పనులు మంచిగా ఉండాలనుకుంటారు, వాళ్ళ పాలనే కావాలనుకుంటారు, అందులో తప్పు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. సో అంకుల్ ఇంకో ఇంకొక ఇంకొక క్వశ్చన్ కూడా రేవంత్
కానీ కాదు
టిఆర్ఎస్ వాళ్ళు అన్నారు. సో ఎవరైతే లోకల్ లీడర్స్ కార్యకర్తలు ఉన్నారో మనం చేసిన పనులు ప్రజల వరకు చేరలేవు అని చెప్పేసి కూడా అన్నారు మొన్న ఒక ప్రెస్ లో.
తప్పు అది, తప్పు అమ్మాయి
అంటే చేరలేవు అంటే ఇప్పుడు కేసీఆర్ ఏమేం చేసిండో ఉన్న కార్యకర్తలు, వార్డ్ మెంబర్, జెడ్పీటీసీ వీళ్ళందరూ అరే ప్రజలకి కేసీఆర్ ఏం చేసిండో చెప్పుంటే ఈ రోజు ఓడిపోయే పరిస్థితి లేకుండే అని చెప్పేసి కేటీఆర్ అన్నారు.
చెప్పుంటే ఏంది కదమ్మా, ఇప్పుడు కేసీఆర్ లీడర్లకు ఇవ్వలేడు అవకాశం, డైరెక్ట్ ఎవరైతే ప్రజలకే ఇచ్చిండు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ గుండెలో ఉండాలి.
ప్రజలు
మా కోడలికి కళ్యాణ లక్ష్మి వచ్చింది,
వచ్చింది.
నాకు ఉండాలి, నేను చేయించిన కాబట్టి నాకు ఉండాలి, నేను raitu bandu తీసుకున్నాను నాకు ఉండాలి అది. కానీ ఎవరో చెప్తే చేయాలని అదే థాట్ మానుకోవాలి. ఆ థాట్ వాళ్ళు చేసిండ్రు, వీళ్ళు చేయలేరు.
సో ఎందుకు వాళ్ళకి ఈసారి టిఆర్ఎస్ ఓడిపోయింది? Main reasons
main reason దళిత బంధు ఉంది.
దళిత బంధు బాగా.
దళిత బంధు బీసీ బంధు అనేది ఇది బాగా ఎఫెక్ట్ పడ్డది. ఇంకోటి పిల్లలకు ఉద్యోగాల విషయంలో కొంచెం
ఉద్యోగులు అంటున్నారు అంకుల్, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఇయ్యలేని ఉద్యోగాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పేసి అని అంటున్నారు.
ఇచ్చిందని చెప్పుకోలేరు, వీళ్ళు చెప్పుకోలేరు చెప్పుకోలేరు మైనస్.
చెప్పుకోలేదు, అదొక మైనస్ అయిపోయింది. ఎందుకంటే IT సంస్థలు
ఇంకోటి ఆ ఉద్యోగాలు ఇచ్చిండ్రు కానీ ఈ ఉద్యోగాలు నోటిఫికేషన్ వేసి ఆఫ్ చేసారు, అందులో అడ్వర్టైజ్ ఎక్కువైంది, ప్రతిపక్షాలకు అవకాశం ఎక్కువ ఇచ్చినట్లయింది, ఎక్కువైపోయింది.
అవకాశం ఎక్కువైంది.
వీళ్ళు ఇచ్చి చేసింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ అవకాశం ఇచ్చింది, ఈ అవకాశం ఇచ్చింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు యూజ్ చేసుకున్నారు. అట్లా
సో ఎందుకంటే అంకుల్ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రము అప్పులు అని అంటున్నారు. సో ఏ కుటుంబంలో అయినా కానీ అప్పులు అయితే కామన్, డెవలప్మెంట్ అవుతుంది అని అంటే
అప్పు లేని మేడం, ఒక పని చేస్తే అప్పు కాంది ఎవరు చేయరు మేడం. మనం చిన్న ఇంట్లో ఇంట్లో పండగ చేసుకుంటే అప్పు చేయండి కాదు, అట్లాంటిది అప్పు లేనిది ఏ పని కాదు, అది అప్పు కాదు. అప్పు చేసినామంటే అప్పు చేసినామంటే నువ్వు దానికి తగ్గట్టు ఆస్తి ఉండదు, ఆస్తికి తగ్గట్టు అప్పు ఉంటుంది. అప్పు లేకుండా ఆస్తి కావాలంటే కాదు, కాదు, తప్పు అది.
సో ఎందుకంటే రాష్ట్రంలోని చాలా మంది అన్నారు తెలంగాణ సపరేట్ సపరేట్ అయితే మొత్తం నాశనం అయిపోతుంది, డెవలప్మెంట్ కాదు అది అని చెప్పి
నాశనం అయింది ఎవరో తెలుస్తుంది, బాగుపడ్డది ఎవరో తెలుస్తుంది. అన్నోళ్ళు ఎంత నాశనం, అన్నోళ్ళు అసలు అడ్రస్ లేదు, అడ్రస్ లేదు. ఇప్పుడు గోడ మీద పలక శిలాపలకం పెట్టి కట్టెపెట్టి చూపెట్టిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చరిత్రలో గిట్ట లేరు. ఇక దాని గురించి దాని గురించి మనం అర్థం చేసుకోవాలి.
సో మీరు మిస్ అవుతున్నారా మరి కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వాన్ని?
చాలా చాలా చాలా
ఏ విధంగా
ఇక చెప్పలేము, చాలా
చాలా మిస్ అవుతున్నారు.
చెప్పలేము, ఇంత అంత అని కాదు, చాలా అది వర్ణనాతీతం అని చెప్పలేము.
మళ్ళీ వస్తాడు అనుకుంటున్నారు అంకుల్ ఇలాంటి నాయకుడు?
మనిషికి ఎప్పుడు తాత్కాలికంగా ఉపశమనం దొరకవచ్చు, కానీ
అంటే మనం ఎన్ని ఎన్ని సంవత్సరాలలో కూడా చూసుకోవచ్చు అంకుల్, కేసీఆర్ చేసిన పథకాలు, ఇచ్చిన పథకాలు, ఆయన చేసిన ఇప్పటి వరకు ఏ నాయకుడు అయితే చేయలేదు. అది వాస్తవమా కాదా?
ఎవరు మనిషి మనిషి జన్మ ఎత్తిన ఒక మనిషి ఎవరైనా సరే కేసీఆర్ చేసిన పథకాలు దమ్ము తీయకుండా చెప్పైన వ్యక్తి ఇంతవరకు లేడమ్మా.
ఇప్పటి వరకు లేదు.
ఊపిరి పీల్చుకోకుండా దాటిగా చెప్పమనండి, ఏ వ్యక్తి లేడు ఇంతవరకు. అన్ని పథకాలు చేసాడు. కాకపోతే అన్ని పాస్ వాళ్ళు
కానీ కేసీఆర్ పెట్టిన ప్రతి పథకం, ఏదో ఒక పథకం ప్రతి ఒక్క ఇంటికైతే చేరింది.
కేసీఆర్ మనిషి గుండెల్లో పోయింది, గుండె లోతుల్లో పోయింది కేసీఆర్.
మీరు నాకు
గుండె లోతుల్లో పోయినాయి కేసీఆర్ పెట్టిన ఈ జనరేషన్ ఆయన ఉన్నా లేకపోయినా కానీ ఆయన ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఎట్లా పెట్టి ఆరోగ్యశ్రీ ఎట్లా పెట్టిండో అది మంచి పథకమే. దాని లెక్క దానంతా పదంతలు ఈయన పెట్టిండు. కాకపోతే మనిషి ఉండగానే ఆయన మీద కేసీఆర్ మీద ఒక పాట రాసింది, మనిషి ఉండగానే విలువ తెలియలేదు, ఆయన పోయిన తర్వాత విలువ తెలుస్తుంది. ఆయన పక్కకి జరిగింది ఇంకా నాలుగు రోజులు అయితే ప్రతి ఒక్క గుండె గుండెకు తెలిసిపోతుంది. ఇదైతే కంపల్సరీ
సో అంకుల్, ఇప్పుడు మీరు ఇంకో మధ్యలో ఒక మాట కూడా అన్నారు, కేసీఆర్ నాయకుల దగ్గరికి కాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి ఇచ్చిండు అనేసి అంటున్నారు. అది కరెక్టే కదా అంకుల్? ఇప్పుడు ఒక పొలిటికల్ లీడర్ దగ్గరకు పోయి సార్ నాకు ఇది వస్తలేదు, raitu bandu వస్తలేదు, కానీ నా బిడ్డది పెళ్లి చేసిన కళ్యాణ లక్ష్మి వస్తలేదు అంటే ఇప్పుడు సైడ్ నుంచి ఎవరైనా కానీ పైసలు ఆశిస్తారు.
కరెక్టేనా? కరెక్టే ఆశిస్తాను.
యాభై వేలు వచ్చినాయి అంటే దాంట్లో ఒక పదివేలు ఐదు వేలు ఆయనకి వెనక నుంచి జోబులకైనా చేయాలి. కానీ ఆ పరిస్థితి లేకుండా అయితే చేసిందా లేదా?
ఈ కథ మనకు ఎట్లా అంటే తెనాలి రామకృష్ణుడే చెప్పింది. తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయలు సభలో దాన్ని మంచిగా అందరికి అర్థమయ్యేటట్లు ఒక ఐస్ క్రీమ్ తీసుకొని అలా ఇంత చేతుల్లో పెట్టి వచ్చి లాస్ట్కి ఇంత మిగులుతుంది అంటే అని చెప్పి పరిస్థితి తెచ్చింది. ఆ పరిస్థితి రాకుండా కేసీఆర్ సార్ చేసి
సో మీకు కేసీఆర్ పైన ఉన్న అభిమానం ఏంటి? అభిమానం అనుకోవచ్చా లేకపోతే ఆయన చేసిన పనుల వల్ల?
ఆయన చేసిన పనులలో రాజకీయ పరంగా కొంతమందే వస్తారు, అరుదు, చాలా మంది ఉంటారు, అందులో కొంతమంది అట్లా అట్లా
సో మోసపోయినాం అనుకోవచ్చా ఈసారి? ఎందుకంటే చాలా సభలలో కూడా నాకేం రాలేదు.
కేసీఆర్ ఇంకోటి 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 ఆయన చెప్పింది కరెక్టే, మోసపోయినాము, మోసపోతాము. కాకపోతే కేసీఆర్ మీద ఇప్పటికీ పబ్లిక్లో ఒక డిఫరెంట్ అవగాహన అయితే లేదు. మంచి ఒపీనియన్ ఆయన ఉండాలి అని మొన్న ఆయన దెబ్బ తాకిన వెంటనే చాలా మంది చాలా మంది చాలా రకాలుగా చాలా బాధపడ్డారు. కానీ చాలా మంచివాడు ఆయన. ఆయనకేం కాదు, ఆయన పది మందిలో మనిషి. ఆయన కొన్ని కోట్ల మంది మనమే కాదు విదేశాలలో ఉన్నారు ఆయన అభిమానులు. మనం తిన్నోళ్ళమే కాదు, ఆయన రూపాయి ఉన్నోళ్ళు గిట్ట అభిమానం చూపెట్టిన వాళ్ళు చాలా మంది మన తెలంగాణ మంచిగా ఉంటుంది.
అంకుల్, కేసీఆర్ స్పీచ్ కి revanth reddy speech కి డిఫరెన్స్ ఎట్లా ఉంది? ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా? మాట్లాడే పద్ధతి ఎట్లా?
కేస్
కేసీఆర్ ఎట్లా ఉంటది, revanth reddy?
కేసీఆర్ది ప్రజలకు క్షుణ్ణంగా అర్థమయ్యేటట్టు ఉంటుంది. ప్రజల మనసులో లోతులకి అర్థం చేసుకున్నట్టు ఉంటుంది. ఆయనకి ఏంటంటే ప్రతి ఒక్కరు చూసి వచ్చిన వ్యక్తి. ఆయనకి ప్రతి మన తెలంగాణలో ఏ మూలకి ఏ రాయి ఉన్నదో చెప్తాడు ఆయన.
ఇది వాస్తవం.
ఆయనకు ఆయనకు అవగాహన ఉన్నది. నాకు అవగాహన లేకుండా
అంటే revanth reddyని కొన్ని కొన్నిసార్లు చూస్తాం ఏవేవో మాటలు అనేస్తూనే ఉంటారు.
జారుతాడు, ఆయనకు నోరు జారుతుంది
అంటే దానివల్ల ఇప్పుడు మనం ఒకరిని చూసి నేర్చుకోవాలంటారు, కానీ ఇక్కడ చూస్తే ఆ పరిస్థితి లేదు, రెచ్చగొట్టే మాటలు ఉన్నాయి.
లేదు.
నిజమేనా?
వాళ్ళు రెచ్చగొడితే మనం రెచ్చగొడతాము. నాది ఎప్పటికైనా పబ్లిక్ ఇప్పుడు ఒకసారి అవుతుంది, అయితే అన్నిసార్లు కావు, ఒకసారి అయితే అయ్యింది.
కానీ అట్లనే అయింది కదా.
అన్నిట పబ్లిక్ గిట్ట అర్థం కావాలి. అర్థమైతే వాళ్ళకి మంచి సరిపోదు కదా, తప్పదు కదా, తప్పదు.
కానీ ఇప్పుడు రియలైజేషన్ అయితే సరిపోదు కదా, ఇప్పుడు ఐదు సంవత్సరాలు భరించాల్సిందే.
మనం చేసుకున్న పాపము
ఇప్పుడు ఎక్కడున్న పనులు ఆగిపోతాయి. ఏంటంటే ప్రాసెస్ ఉంది. అదే టీఆర్ఎస్ చేస్తే
అది ఆగిపోయినాయి, మనం ఆగిపోయినాయని ఇప్పుడే అనొద్దు. ఇంకా నాలుగు రోజులు చూద్దాం, చూస్తే
చూద్దాం. అదే అంటలేను, ఇప్పుడు ఏ ప్రభుత్వానికైనా కొన్ని రోజులు టైం పడుతుంది, ఎందుకంటే లెక్కలు అవన్నీ వాళ్ళు
పడుతుంది. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇంకోటి, revanth reddy ఎలక్షన్ కాకముందే చెప్పాడు, మమ్మల్ని తప్పు మాట్లాడిస్తారు, మమ్మల్ని తప్పులు మమ్మల్ని ప్రజలే చేస్తున్నారని చెప్పారు. వద్దు ఆయననే చెప్పాడు, వీళ్ళే చెప్పారు, వీళ్ళే చేసుకున్నారు, ఆయన చెప్పాడు, వీళ్ళు ఆయననే చెప్పాడు, మమ్మల్ని తప్పు మాట్లాడిస్తారు, మేము తప్పులతో వణికి చేసే ప్రజలే, మేము తప్పు మాట్లాడతామని చెప్పాడు. అది ఆయన ఒప్పుకున్నాడు. మనం మనం చెప్పేది ఏముంది? ప్రజలు గిట్ట దాన్ని నమ్మారు. ఆయన తప్పు కాదు, ప్రజలే తప్పు
ప్రజల
అని నేను అనుకుంటున్నాను. ఆయన చెప్పంగా వినలేము కదా మనం,
సో ఒక ఇంటర్వ్యూలో కూడా అన్నాడు కదా, ప్రజలకి నిజాలు చెప్తే ఎవరు నమ్మరు, అబద్ధాలు చెప్తేనే అందరు నమ్ముతారు అని చెప్పేసి
నమ్మరు, అదే అందరు నమ్ముతారు. నేను అబద్ధాలే చెప్తున్నాను గిట్ట అన్నాడు
ఆయన నోడుతున్నాడు.
అన్నాడు. అదే వీళ్ళు నమ్మారు కాబట్టి వీళ్ళదే తప్పు, ఆయన తప్పు కాదు.
సో ప్రజలే మోసపోయినారు.
కాకపోతే నాలుగు రోజులు మళ్ళా మంచి రోజులు వస్తాయి.
మళ్ళీ వస్తాడు అనుకుంటున్నాను.
నా నా ఒపీనియన్ అయితే రావాలి, వస్తాడు, రావాలి, వస్తాడు.
సో నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, వస్తాడు అనుకుంటున్నాను, లేదంటే బీజేపీ వస్తుంది,
ఇంకా నేషనల్ అమ్మది దాన్ని ఏం చెప్పలేము మనం, నేషనల్ కదా అది.
ఏం చెప్తారు?
మన లోకల్ అయితే మనం మాట్లాడగలుగుతాం, నేషనల్ అంటే అంటున్నారు. రావాలి, రావాలి,
సో ఇప్పటి వరకు అయితే ఇంకా raitu bandu అయితే రాలేదు.
రాలేదు. నాకు రెండు ఎకరాలు ఏడు గుంటలు ఉన్నది, ఇంతవరకు అయితే రాలేదు.
ఏమన్నా బాధపడ్డారు అంకుల్ raitu bandu రాకపోతే? ఎందుకంటే ఆల్రెడీ చాలా వన్ మంత్ అయిపోయింది.
బాధ పడినా పడకపోయినా లాభం లేదు కదా తల్లి. బాధపడి అయి ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు అమ్మ ఊర్లలో చాలా మంది ఉన్నారు.
కొందరు దానిపైన డిపెండ్ అయి ఉంటారు కదా రైతు. ఉమ్. ఏదో ఒక దానికి వస్తాయి కదా పదివేలు ఐదు వేలు.
కాక కాకపోతే పెద్ద మనుషులు చాలా బాధపడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈయన గిట్ట ఇస్తా అన్నాడు, పింఛన్ ఇస్తా అన్నాడు, కానీ అంతకుముందు ఇవ్వలేరు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఉమ్. ఉమ్.
పెద్ద మనుషులు అయితే చాలా మంది బాధపడుతున్నారు.
ఉమ్. ఎందుకంటే కొడుకులు కూడా చూసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
కేసీఆర్ చూడలేరు. మా ఊర్లోనమ్మా వారానికి రెండు మూడు పంచాయతీలు అవుతుండే. నా కొడుకు అన్నం పెడతలేడు, జర చెప్పుకుంటారండి సర్పంచ్లకి, ఊళ్ళో వార్డు మెంబర్లకు చెప్పుకోవాలి, పెద్ద మనుషులకు చెప్పుకోవాలి, నాకు నా కొడుకు అన్నం పెడతలేడు, నా పిల్లలు తిట్టింది అని.
ఉమ్. ఉమ్.
కానీ ఈ మధ్యన ఒక కొత్త లెక్కలు వచ్చినాయి.
ఉమ్.
నా మన్మడు నా సంచిలో పైసలు తీసుకుపోయాడు.
ఆ, రోజులు మారినాయి.
అట్లా వచ్చినాయి. మంచి సంతోషమైన ప్రభుత్వం, మంచి పాలన.
కేసీఆర్ గారు thank you.